విజయవాడలో రైల్వే పోలీసుల దరహాస్యం. ఏసీ బోగీలను టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేస్తున్న నిందితుడు పట్టుబడ్డాడు. గుజరాత్ నుంచి చెన్నై వెళ్తున్న రైల్లో ఒక ప్రయాణికుడి బ్యాగ్ మిస్సైనట్లు ఫిర్యాదు రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ బ్యాగ్లో డబ్బుతో పాటు సుమారు డెబ్బై గ్రాముల బంగారు ఆభరణాలు ఉన్నాయని ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు జరిపిన రైల్వే పోలీసులు గుంటూరు జిల్లా నివాసి షేక్ అబ్దుల్ రెహమాన్ ను గుర్తించారు. విచారణలో ఏసీ బోగీల్లో వరుసగా నాలుగు దొంగతనాలు చేసినట్లు ఆయన ఒప్పుకున్నాడు. నిందితుడి వద్ద నుండి ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు, రెండు లాప్టాప్లు, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఇమీడియట్గా దాని మీద ఫాలోఅప్ చేసి మన ఇన్స్పెక్టర్ గారు, G R P Vijayawada inspector గారు జేవి రమణ గారు, ప్లస్ ఆర్పిఎఫ్ సిఐబి ఇన్స్పెక్టర్ గారు మధుసూదన్ గారు, ప్లస్ టీం అంతా కొంచెం రెండు మూడు టీమ్స్ కింద ఏర్పడి.